నమస్తే friends, welcome to my channel. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చైతు మమ్మ. అర్థమైంది కదా ఈరోజు ఏంటా మంచి వీడియో అంటే, ఒక మంచి డిష్ అయితే మీకు చూపిస్తానండి. మరి ఇది మీరు ఎప్పుడైనా తిన్నారో లేదో నాకైతే డౌటే. ఒకవేళ తినుంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇవేంటా అని చూస్తున్నారా? తెలిసిపోయింది కదా మీలో కొందరికి, కందులు, కందికాయ. ఈ పచ్చి కందికాయతో కర్రీ చేస్తారు. అందులో వింతేముంది చూసాము అంటారా? అది ఓకే, కానీ ఇందులో ఒక ఆకు కలుపుతారు. ఆ ఆకు తిన్నారా లేదా అన్నదే నాకు డౌట్. ఈ వంట అయితే నేను చేయడం లేదు, మీకు ఆల్రెడీ అర్థమైంది కదా. ఇప్పుడు కంది కర్రీలోకి, అదేనండి కందికాయ కూరలోకి పచ్చిమిరపకాయ పేస్ట్, అలాగే అందులో వేయడానికి ఈ ఆకు. ఈ ఆకు అంటే మరి ఆకేంటో మీకు తెలుసా? ఎవరైనా గెస్ చేస్తారా? ఎప్పుడైనా చూసారా? వండారా? కామెంట్ అయితే చేయండి. ఇది శనగ ఆకు, శనగకాయ అంటారు చూసారా, దాని ఆకు ఎంత ఫ్రెష్గా ఉంది. ఇది ఆదిలాబాద్లో చాలా ఫేమస్. ఇలా వండుకొని జొన్న రొట్టెతో తింటారే, వావ్ సూపర్గా ఉంటుంది. కందికాయలు శనగ ఆకు కాంబినేషన్లో వండుతారు అన్నట్టు. ఇక ఇది ఎట్లా వండుతారో మనం చక్క చక్క చూసేద్దాం. వచ్చేయండి మరి మన వీడియోలోకి. శనగాకు పప్పు గట్టిగా ఉంటుంది కాబట్టి ఇక్కడ దానికి కాంబినేషన్ అంటే అన్నంలోకి తినడం కోసం పప్పుచారు చేస్తున్నారు. ఇది మనకు అవసరం లేదు, ఇది మనకు ఇంపార్టెంట్. ముందైతే స్టవ్ ఆన్ చేసేసుకొని కంచుడు పెట్టేసి కంచుట్లో ఆయిల్ వేసేసుకొని ఆయిల్లో ముందుగా పచ్చిమిరపకాయల పేస్ట్ వేస్తుంది. మనం తాలింపు కోసం కొన్ని దినుసులు అయితే వేసుకుంటాం కదా, వీళ్ళు తాలింపు కోసం ఏమి వేయరట ఈ కర్రీకి. డైరెక్ట్ ఆయిల్ వేడైన తర్వాత దాంట్లో పచ్చిమిర్చి, అలాగే వెల్లుల్లి కూడా, కొద్దిగా జీలకర్ర, ఉప్పు ఇవన్నీ కలిపి మిక్సీ పట్టింది. ఆ పేస్ట్ మాత్రమే ఇందులో వేసి ఫ్రై చేస్తుంది అన్నట్టు, కొంచెం పచ్చివాసన పోయే వరకు. నేను చెప్పాను ఆ స్పూన్తో కలపొద్దు అంటే మళ్ళీ ఆ స్పూన్ మార్చేసింది అన్నట్టు.
నేను అప్పట్లో ఎప్పుడో ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో కొంచెం కొత్తిమీర వల్లిపోయింది వేశానండి. అంత పెద్ద వంట కాన్సెప్ట్లో ఆ వీడియో అప్లోడ్ చేశాను అన్నట్టు. అందులో కొత్తిమీర వల్లిపోయింది అన్నది మాత్రం మంచిగా గమనించారు ఆడియన్స్. అట్లా ఉంటారండి మనోళ్ళు. అందుకనే చేసే ప్రతి పని ఆచితూచి చెయ్యాలండోయ్. ఇంతకీ ఈ వీడియో ఎవరు చేస్తున్నారు అనే కదా మీ డౌటు. మా అన్నయ్య వాళ్ళ పెద్ద పేద రాసి పెద్ద కోడలు చేస్తుందన్నమాట. తన పేరు మీనా. నేను ఆదిలాబాద్కి వెళ్ళాను కదా, ఒకరోజు అక్కడ ఉన్నాను. ఒకటే రోజు ఉన్నానండి లేండి. ఆ ఒక్క రోజులో ఒక వీడియో తీశానన్నమాట.
ఇక
చూడండి మా మీనా మేడం ఎలా ఉన్నారో. తనని చూపించబోతే చేతికి అడ్డం పెట్టేసుకుంది. ఇంకా మనం ఏం చేస్తాము, ఇక్కడ మనం కర్రీ దగ్గరికి వచ్చేద్దాం. ఇక్కడ కందికాయలు వేస్తున్నది చూడండి. ఆల్రెడీ పచ్చిమిరపకాయ పేస్ట్ ఫ్రై అయిన తర్వాత అందులో కొద్దిగా పసుపు వేసి ఓ రెండు నిమిషాల తర్వాత అయితే కందికాయ వేస్తుంది. పచ్చి కందికాయలు ఇవి కూడా ఇలా పచ్చిగా తింటే చాలా బాగుంటాయి కదా, ఎప్పుడైనా తిన్నారా? ఇక కందికాయలు ఫ్రై అయ్యే వరకు చూడాలండి మనం. మొత్తం అంటే ప్లేట్లో ఉన్న కందికాయలు మొత్తం వేసేస్తున్నది. ఆదిలాబాద్లో వాళ్ళకి చాలా మంచిగా వంటలు వస్తాయండి. చాలా మంచి మంచి రెసిపీస్ చేస్తారు. అది కూడా మనకి బలంగా ఆరోగ్యంగా ఉండే రెసిపీస్ అయితే చేస్తారు. జొన్న గట్క, అలాగే జొన్న రొట్టె, గోధుమ రొట్టె. గోధుమ రొట్టె కూడా ఎంత ఈజీగా చేస్తారంటే చాలా ఈజీగా చేస్తారు. జొన్న రొట్టెలో కూడా చాలా వెరైటీలు కూడా ఉంటాయండి. అట్లా చేస్తూ ఉంటారు, చాలా బాగుంటాయి. కానీ అక్కడ నేను ఎక్కువగా ఉండలేను కాబట్టి వీడియోలు మిస్ అయిపోతూ ఉంటా. ఇంకా బూరెలు అయితే చాలా ఫేమస్ అండి. సూపర్గా చేస్తారు, రకరకాల బూరెలు చేస్తారు. పల్లి బూరెలు, నువ్వుల బూరెలు ఇంకా ఉంటాయి. అట్లా మంచి మంచి వెరైటీ బూరెలు చేస్తారు. ఈసారి వెళ్ళినప్పుడు నేను ఖచ్చితంగా బూరెలు అయితే వీడియో తీస్తానండి.
మా అన్నయ్య మా అల్లుడు వాళ్ళకి మంచిగా ఇల్లు అయితే కట్టించాడండి. ఇప్పుడైతే మనం ఉన్న జనరేషన్లో మనకి ఇల్లు చాలా ఇంపార్టెంట్. అది పెద్దదో చిన్నదో మొత్తానికైతే ఇల్లు ఉండాలి. ఇక్కడ మా మీనా వాళ్ళు చాలా అదృష్టవంతురాలు. నేను కిచెన్ మాత్రమే చూపిస్తున్నానండి. చిన్నగా ఉంది ఇల్లు, చాలా క్యూట్గా ఉంది. చిన్న కుటుంబానికి చింతలేని ఇల్లు అని అనొచ్చు.
ఇవి దగ్గర దాకా ఫ్రై అయిపోతున్నాయి. ఇంకా మనం ఇందులో ఆకేసుకుందాం. ఆకునైతే ఒక పదిసార్లు కడిగిందండి. ఆ పదిసార్లు నేను వీడియో అయితే తీయలేదు, కానీ దాన్ని కడిగేదే కడిగింది. ఇంకొకటి ఏంటంటే కొద్దిగా పెద్ద గిన్నెలో కడగచ్చు కదా, కొద్దిగా పెద్ద కంచుల్లో వేయచ్చు కదా అంటే మా మీనమ్మ డైలాగు, ఏం కాదు నేను చేస్తా కదా పిన్ని, నువ్వు చూస్తూ ఉండు, వీడియో తీస్తూ ఉండు అనేసింది. ఇంకా ఏం చేస్తాం. ఇగో చూడండి, శనగాకు ఇలా మంచిగా కడిగి కడిగిన తర్వాత ఇప్పుడు మనం ఏదైతే కందికాయ ఫ్రై చేసామో అందులో ఇంకా వేయడమే. తిన కడగడం ఇంకో ఐదు నిమిషాలు అవుతుంది అనుకుంటా, మనం కొద్దిగా ఫార్వర్డ్ చేద్దాం. కందికాయ పచ్చి వాసన పోయే వరకు మనం అది ఫ్రై అయిన తర్వాత ఈ ఆకైతే వేసేసేయాలి. చూడండి, ఆల్రెడీ కందికాయ మొత్తం దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు మనం ఈ శనగాకుని మంచిగా వేసి కొద్దిగా కలిపేసుకొని మూత పెట్టుకోవాలి. విషయం ఏంటంటే ఇక్కడ కంచుడు చిన్నగా అయింది, ఆకు ఎక్కువైంది. ఇది నేను చెప్తే పర్వాలేదు, అది మగ్గి దగ్గరికి వస్తుంది అన్నది. నిజంగా తోటకూర పాలకూర వండినప్పుడు మనకు కూడా అప్పుడప్పుడు ఇంట్లో సిచ్యువేషన్ ఇలానే ఎదుర్కొంటుంది కదా. ఇప్పుడు మూత పెట్టేస్తే అది కొద్దిసేపటికి దగ్గరికి అవుతుంది, అంటే కొద్దిగా అవుతుంది, అది మనకు తెలిసిన విషయమే. ఇక్కడ చూడండి, నాదే చెయ్యి, నేనే వీడియోలో వాయిస్ ఇస్తున్నాను. దాన్ని డైరెక్ట్గా అప్లోడ్ చేద్దామని అప్పుడు ఇచ్చాను, కానీ వీలు కాలేదు. ఇంకా దాన్ని నేను వాయిస్ని మ్యూట్ చేసేసి మళ్ళీ అయితే వాయిస్ ఇస్తున్నాను అన్నమాట. కావాలనే ఇక్కడ నేను స్టవ్ని చూపించానండి. నా స్టవ్ అంతా పాడు కనబడుతుంది, తీయకు పిన్ని అనేసి మా అమ్మాయి కొట్టింది డైలాగు. ఇక్కడ మూత పెట్టేశాం కదా, ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ చూద్దాం. అప్పటి వరకు టీవీ ఆన్ చేసుకోండి అబ్బా. నేను చేసే పప్పుచారు ఏ పాపం చేసింది, దీన్ని కూడా కొంచెం చూపించు పిన్ని అని అన్నది. ఇంకా దీన్ని తాలింపు వేసేది కూడా చూపించమన్నది. ఏ ఎందుకులే అది కామనే కదా, ఇప్పుడు శనగాకుది మాత్రమే చూపిస్తా అన్న. ఐదు నిమిషాలు అయిన తర్వాత మన శనగాకు ఇలా అయ్యింది. అంటే ఇంత తగ్గిపోయింది చూడండి. ఇంకా సేమ్ తోటకూర లాగుంది కదా, చూడడానికైతే అలానే కనబడుతుంది. తోటకూర పెసరపప్పు చేసుకుంటే ఎలా కనబడుతుందో సేమ్ అలానే ఉంది. ఇంకా స్టవ్ తక్కువ పెట్టేసి మూత పెట్టేసింది. నేను వీడియోలో ఇంకా ఇంకా అని కొంచెం ఎక్కువ సార్లు అన్నట్టున్నా. మంచిగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉంచితే సరిపోతుంది అన్నట్టు మర్చిపోయాను. ఇప్పుడే మనం తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇందులో కారం అస్సలు వేసుకోవద్దు, పచ్చిమిర్చి పేస్టే చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత మస్తు కనబడుతుందో, చూడడానికే కాదండో ఇది తింటే మాత్రం జబర్దస్త్ ఉందనుకోండి. జొన్న రొట్టె కాంబినేషన్ అదుర్సే అదుర్సు. ఇప్పుడు ఈలోపు మూత పెట్టేసి తీసేసింది, అది కొంచెం స్కిప్ అయిందనుకోండి. మూత పెట్టేసి ఐదు నిమిషాలు మేము ముచ్చట పెట్టుకునేసరికి మన శనగాకు కందికాయ కూర రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి ఇక మనం జొన్న రొట్టెలు పట్టుకున్నాం. మీకు ఆ వీడియో అయితే చూపించలేదులేండి, మరోసారి చూపిస్తాను. ఇంతకు వీడియో నచ్చిందా? ఎట్లా వండారో ఎట్లా తింటారో అట్లా క్లియర్గా చూపించాం. దీంట్లో డెకరేషన్ వికరేషన్ నైజాంతే. ఇప్పుడు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.